నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో రెండు అంగన్వాడీ వర్కర్లు 4 ఆయాలకు పోస్టులకు సంబంధించి నియామక పత్రాలు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అందజేశారు. బోగోలు మండలం బృందావనం అల్లిగుంటపాలెం గిరిజన కాలనీలో రెండు అంగన్వాడీ వర్కర్లకు నియోజకవర్గంలో 4 ఆయాలకు ఆయన నియామక పత్రాలను ఎంపికైన మహిళలకు అందజేశారు. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చి చిన్నారులను చక్కగా చూడాలని పేరు తెచ్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ శారద, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారి ప్రభుత్వంలో మాకు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అంగన్వాడీ పోస్టులు కార్యకర్తగా మాకు పోస్టులు మా అందరికి ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అందుకు ముందుగా ఎమ్మెల్యే రెడ్డి గారికి వందనాలు. వందనాలు.
మీరు గతంలో ఎప్పుడైనా అప్లై చేసుకుని చేశారా, ట్రై చేశారా?
చేసాం సార్. చేసాం, అప్పుడు రాలేదు.
అప్పుడు రాలా?
ఇప్పుడు సార్ పుణ్యాన్ని మాకు వచ్చింది. సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఏం మాది బిట్రగుంట బృందావనం.
ఉమ్.
నాగులవరం.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.